కొడుకేమో నాకు ఇవన్నీ ఉండయని చూపిస్తాడు.
పేదల మీద పెత్తందారి వ్యవస్థ అనేది, పేదలు పెత్తందారి, ఈ కంపారిజన్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర.
జగన్మోహన్ రెడ్డి ముందు అదాని పనికిరాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి మీరందరూ చిన్న తక్కువ అంచనా వేస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఒక మినీ సామ్రాజ్యమే ఉంది, మినీ కేజీఎఫ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి. అందుకు ఎవరిని లెక్క చేయడు జగన్మోహన్ రెడ్డి. సుప్రీంకోర్టు జడ్జిని లెక్క చేయడు, దేశ ప్రధాని లెక్క చేయడు, ఏ రాజకీయ పార్టీ వాడిని లెక్క చేయడు, ఎవరిని లెక్క చేసే పనే లేదు జగన్మోహన్ రెడ్డికి. ఇంత క్యాపిటలిజం సామ్రాజ్యం సంపాదించుకున్న తర్వాత, ఇంత పెద్ద సంపదను సంపాదించుకున్న తర్వాత Jaganmohan Reddy I don't care అంటాడు ఎవరినైనా కానీ.
ఓకే.
నువ్వు సమాధానం చెప్పమని చెప్పు ప్రజలకు. పబ్లిక్ మీటింగ్ రోజు పువ్వుల్లో పేపర్ పెట్టి చదువుతుండవు కదా.
అవును, రియల్లీ.
నా ఆస్తులు ఇయ్యి అని ఒక రాజు చదవరాదు ఒక పబ్లిక్ మీటింగ్లో. ఇవాళ గణతంత్రం దినోత్సవం రోజు నేను అడుగుతుండా, ఈ దేశంలో రాజ్యాంగం ఉందా? ఈ దేశంలో చట్టాలు పనిచేస్తున్నాయా? ఎవడి కోసం పనిచేస్తుండే చట్టాలు? ఎవడి కోసం పనిచేస్తారు న్యాయమూర్తులు? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకున్నది ఇందుకా? రాజకీయ నాయకులు దోపిడీ చేసేస్తే దేశం భారతదేశ ప్రజల సంపద అంతటిని మూసుకొని కూర్చుంది న్యాయ వ్యవస్థ. ఇవన్నీ నేను చెప్పినవన్నీ నా సొంత కవిత్వమే కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేసిన జగన్మోహన్ రెడ్డి పత్రాలు తీసుకొని చెప్తున్నా నేను.
ఓకే.
కాదని చెప్పే దమ్మున్న మగోడెవడో రమ్మని ముందుకే.
ఓకే.
దమ్మున్న మగోడెవడో రమ్మని ముందుకే. ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఆస్తులు? ఏమి చేసి సంపాదించినారు? రాజకీయాన్ని పెట్టుబడి కట్టుకొని వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించడం కదా ఇది. ఇది కదా దోపిడీ అంటే.
రియల్లీ రియల్లీ
ఇది కదంటే దోపిడీ లక్ష్మణ్.
అవును.
సామాన్యుడు 10,000, 20,000, 30,000 కోసం ఎత్తుక్కుంటుండు. మీకెట్టొచ్చినరా ఇన్ని వేల కోట్లు? ఒక సుభాష్ చంద్రబోస్ యొక్క ఆశయాలతో బతికే మనిషిగా అడుగుతున్నా నేను. ఇందుకా ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకున్నది? ఇందుకా ఈ దేశానికి కూడా మనం బతుకుతున్నది? రాజకీయ నాయకుల దగ్గర బానిస బతుకులు బతికేదానికంటే పోరాడి చచ్చిపోదాం. పోయే ప్రాణం ఏదో ఒక రోజు పోద్ది. అది జగన్మోహన్ రెడ్డి చంపినా పోద్ది, ఇంకొకటి చంపినా పోద్ది. ఒక్క నిమిషం బుస పీల్చుకోకుండా ఉంటే, ఒక్క నిమిషం గాలి పీల్చకుండా పోతుంటే ఈ గాలిలో కలిసిపోయే ఈ శరీరం ఉంటే ఎంత, ఊడితేనంత.
ఓకే.
గళాలెత్తి మాట్లాడండి, తిరగబడండి రాజకీయ నాయకుల మీద, దోపిడీదారుల మీద తరిమి తరిమి కొడదాం, ఈ దేశ సంపదని కాపాడుకుందాం.
ఓకే.
ఎవర్రా వీళ్ళంతాను? బ్రిటిష్ వాళ్ళే మేలనిపిస్తుంది ఈ కాగితాలు చూసిన తర్వాత.
Really really.
British వాళ్ళే మేలనిపిస్తుంది ఈ కాగితాలు చూసిన తర్వాత. ఒక దుర్మార్గులా మన పరిపాలకులా అని, దేశద్రోహులా మన పరిపాలనని ఆవేదనతో మాట్లాడుతుండా.
Yes. అవునవును. ఓకే.
ఒక్కొక్కడు రాజకీయాల్లోకి వచ్చి ఎన్ని లక్షల కోట్లు దోచేస్తారా భరతమాత ప్రజల డబ్బా. పేదలేమో ఇళ్ళు లేక, చదువుకోవడానికి డబ్బులు లేక, హాస్పిటల్కి మందులు లేక అల్లాడిపోతుందిరా భారతదేశ ప్రజానీకము. క్షమాపణ కోరి ఇప్పటికన్నా దోచిన సంపదను తిరిగి ఇచ్చేయండిరా. క్షమాపణ కోరితే భారతీయులు క్షమాపణ కోరితే తిరిగి ఇవ్వండిరా భారతీయులకి. మీరు కష్టపడి సంపాదించిన సొమ్ము కాదురా అదంతా, దోపిడీ చేసిన సొమ్మురా. ఆవేదనతో అడుగుతున్నారా. 75వ గణతంత్రం రోజు అడుగుతున్నా, ఎవర్రా మీరంతా? భారతదేశానికి పట్టినటువంటి శనీశ్వరులరా మీరంతాను. ఈ దేశ సంపద ఇటుపోతుందిరా. 20,000 ఉద్యోగం కోసం, 30,000 ఉద్యోగం కోసం అడుక్కోవాల్సి వస్తుందిరా చదువుకున్న యువత.
రియల్లీ ఓకే.
కాబట్టి యువత అనేది ఈ రోజు కానీ అడవులు బాట పట్టింది అనుకుంటే మీ కుటుంబాలు గుల్లైపోతే ఆలోచించుకోండి. ఏమి జరుగుతుంది ఈ దేశంలో, ఏమి చూపిస్తున్నారు ప్రజలకి మీడియా ఛానల్ వాళ్ళు? రియల్ స్టోరీ ఇది, రియల్ స్టోరీ. జగన్మోహన్ రెడ్డి పశ్చాత్తాపడు నువ్వు ఇప్పటికన్నా. దేవుడు బిడ్డ దేవుడు బిడ్డ అంటూ బైబిల్ మీద ప్రమాణం చేసి నేను దోపిడీ చేయలేదని చెప్పగలవా అని నేను అడుగుతుండా. కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఎందరో రాజుల కాలగర్భంలో కొలిచిపోయినారు జగన్మోహన్ రెడ్డి, నువ్వెంత అని అడుగుతుండా నేను. ఆలోచించుకో, పశ్చాత్తాపడు. దోసిన ప్రజల సంపదలు తెలుగు ప్రజలకి జాతికి అంకితం చేసి పునీతుడవమని చెప్పాను. క్షమాగుణానికి మించిన గుణం లేదు. జరిగిన తప్పులేయో జరిగిపోయినాయి. గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసిన దోపిడీకి నీ తండ్రి ఏమైపోయినాడో ఆలోచించుకో. భగవంతుడు చాలా గొప్ప తీర్పిస్తాడు. నువ్వైనా సరే ఇప్పటికైనా ప్రజలకి నిజాలు చెప్పు. ధర్మం సత్యమేవ జయతే అన్నారు, ధర్మో రక్షిత రక్షిత అన్నారు, లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు. ఇది మన ధర్మం. ధర్మాన్ని నువ్వు కాపాడితే అది మనల్ని కాపాడద్దన్నారు. ధర్మం వైపు నడువు, అధర్మ వాక్యాలు నువ్వు చెప్పి ప్రజలు తప్పుదోవ పెట్టద్దు. ఒక్క పెద్దకంటి రెడ్డిగా చెప్తున్నా నీకు, ఇది నీకు మంచిది కాదు. ఒక్క పెద్దకంటి రెడ్డిగా మళ్ళీ చెప్తున్నా, నీకు మంచిది కాదు. ఈ సమాజం ఎంతో ఉన్నతమైన ఇలువలతో బతికినటువంటి రెడ్లు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ పరువు ఇవాళ నువ్వు బజారులో పెడుతున్నావు. ఒక పుచ్చలపల్లి సుందరరామరెడ్డిని చూసుకో, అనంతపురం జిల్లాలో పుట్టినటువంటి తరిమెళ్ళ నాగిరెడ్డిని చూసి నేర్చుకో. ఈ దేశానికి తన శిరస్సుని ప్రణంగా పెట్టిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చూసి నేర్చుకో. విద్యా ప్రదాత అయినటువంటి సర్ సిఆర్ రెడ్డి గురించి తెలుసుకో నువ్వు. కడప కోటిరెడ్డి గురించి తెలుసుకో నువ్వు. తర్వాత నంది పైపుల రెడ్డి అంటారు, ఎస్పి why Reddy గురించి తెలుసుకో. ఇది ఘన చరిత్ర గలటువంటి రెడ్ల కుటుంబంలో చెడబుట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి, నువ్వు దోపిడీదారుడిగా మిగిలిపోతావు, గజ దొంగగా మిగిలిపోతావు. ఆవేతంతో చెప్తుండా, ఎవడికి మంచిది కాదు. ప్రజల సంపదని దోచుకున్నవాడు ఎవడ కూడా శాశ్వతంగా బతికినటువంటి సందర్భమే లేదు. కాబట్టి జాతికి క్షమాపణ చెప్పి నువ్వు దేశకున్న సంపదనంతా తెలుగు ప్రజలకి జాతీకరణ చెయ్యమని నిన్ను చేతులెత్తి వేడుకుంటున్నాను.
ఇది గణతంత్ర దినోత్సవం నాడు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, రాజకీయాలకు రావాల్సిన యువతకు కూడా మధుసూదన్ రెడ్డి గారు ఇస్తున్న ఒక సందేశం. ఈ సందేశం చాలా అమూల్యమైనది. ప్రతి ఒక్కరి యువత దీన్ని ఫాలో అవ్వాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత అందరిపైన ఉందని చెప్పగలను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.